యజ్ఞేన యజ్ఞమయంత దేవాత్మ పక్కన కలపండి చాలు. ఇలా మూడు సార్లు మీద పెట్టి కింద పెట్టి పక్కకు పెట్టండి. తాని ధర్మాంతే హనాకం మహిమాలు సంతే ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. దీపం దీపం తర్వాత కలపంలోను ఆ గాజులు తీసుకోండి. ఆ గాజులు తీసుకోండి. మీరు కొట్టిన ఆ కొబ్బరికాయలు ఉన్నాయి కదా, కింద కొబ్బరికాయ పట్టుకెళ్ళిపోండి, మీద ఉంచి.
దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అలాగే
అనేక వేల శరణం నాస్తి. అందరూ చెప్పుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష.
మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మహేశ్వరీ.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదనాది విక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నానురుద్ధ ఏతేషమరోధేన బ్రహ్మకర్మ సమారభే. చేతీసి ప్రాణాపాయం చేసుకుంటాను. ముక్కు మీద ముక్కు పట్టుకుంటారు. ఓం భూః ఓం భువః ఓం సవరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ గో కుమార గురవే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అష్టోత్తర స్వామికి ధూపం వనస్పత్యుద్భవేర్దివ్యే నానాగంధే సుసహితః ఆఘ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. యత్పురుషం యదదో కథితావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా భూరుపాదాచుతే బ్రాహ్మణోస్య. దీపం సందర్శయామి. ధూపదీపాం దాచం సమర్పయామి. నైవేద్యం. మీరు కొబ్బరికాయలు మూడు తెచ్చుకుంటే ఒకటి కలసానికి వెళ్ళిపోతుంది, ఇంకా రెండు ఉంటాయి. ఒకటి స్వామి కొట్టేయండి, లేదు రెండో తెచ్చుకుంటే ఆ కొబ్బరికాయ అలా వదిలేయండి. మీరు తెచ్చుకుంటే బెల్లం తెచ్చుకుంటే బెల్లం పెట్టండి, అరటిపండు తెచ్చుకుంటే అరటిపండు స్వామికి నైవేద్యం పెట్టండి. నీళ్లు చల్లండి ఆ ప్రసాదం మీద. ఓం భూర్భువస్సువః తత్సర్వదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియర్యో నః ప్రచోదయాత్. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః హస్తమజన్నిత్యం వదామిం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళేతం. రామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. మీరు చేసుకున్న వినాయకుడు తమలపాకు చిగురు కలసం వైపు ఉండాలి. కలసం వైపు చిగురు వచ్చేటట్టుగా ఉండాలి. మీరు వివరండి. శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. అందరూ చేయి తలుచుకుని మూడు సార్లు నీళ్లు తాగండి. ఆచమనం చేసుకోండి. మూడు సార్లు నీళ్లు తాగండి. ఆచమ్య.